అంటే మీరు ఇందాక అదే ఫార్మాస్యూటికల్ది నాకు అర్థం కాదు ఏంటంటే సుంకాలన్నింటిలో కూడా ట్వంటీ ఫైవ్ వేసుకో ఫిఫ్టీ వేసుకో ఇష్టం వచ్చి చెప్పిండు, కానీ ఇదే ఫార్మా రంగానికి వచ్చేసరికి జీరో ఉన్నట్టుంది. అంటే వాళ్ళ ప్రొడక్షన్ ఏదైతే ఉందో అంటే దాని నుంచి వచ్చే కాలుష్యం అంతా ఇక్కడ ఎక్కువ జరుగుతుంది.
అవును.
మన మనం నాకు తెలిసి ప్రపంచంలో ఒకటో రెండో స్థానంలో ఉండొచ్చు ఎక్స్పోర్ట్స్లో, అంటే నాకున్న అవగాహన ప్రకారం.
అవును.
మరి అమెరికా అట్లా చేసినప్పుడు ఈ వీటిని అంటే ఇది వేక్ క్వశ్చన్ అనుకోండి మీకు, ఇది ఈ ప్రొడక్షన్ మన దగ్గర అయిన తర్వాత వాళ్ళకి ఫార్మాకి సంబంధించినటువంటి ఏవైతే బల్క్ డ్రగ్స్ కానీ లేకపోతే ట్యాబ్లెట్స్ మెడిసినో ఏదో కామన్ మ్యాన్ మాట్లాడుకునేది అనుకోండి, ఇది ఆపేస్తే అమెరికా మనకు లొంగదా క్వశ్చన్.
ఒకటి మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్. మనం ఫార్మాలో గ్లోబల్ లీడర్స్ అండి, ఎస్పెషల్లీ జెనరిక్ డ్రగ్స్ అంటాం కదా, బేసిక్ medicines వాటిల్లో ఈ రోజుకి అమెరికాలో చాలామంది మన డ్రగ్సే వాడటం నడుస్తుంది.
Yes yes
మన వాళ్ళు పెద్ద ఎత్తున, ముఖ్యంగా మన హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతం నుంచి చాలా పెద్ద ఎత్తున డ్రగ్స్ మ్యానుఫ్యాక్చర్ అయ్యి అమెరికాకి వెళ్తున్నాయి.
correct
తొమ్మిది బిలియన్ డాలర్స్ వర్త్ చేసే pharmaceuticals మనం వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము.
yes
ఇవి కాక వేరే కెమికల్స్ అవి కూడా ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది.
yes
The most polluting part చాలా ఉంటాయి. అందులో ఒకటి అడ్వాన్స్డ్ ఫార్మా ఇంగ్రీడియంట్స్ అంటామండి, API అన్నది.
correct
అది మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. మనకున్న దాన్ని ఏమంటాం, వల్నరబిలిటీ.
yes
చైనా వాళ్ళు మన రేపు దెబ్బ కొట్టాలి అంటే ఈ వాడు ఏపీఐ ఆపేస్తే కనుక, అంటే అడ్వాన్స్డ్ ఫార్మా ఇంగ్రీడియంట్స్, మనం మందులు చేయటం దెబ్బతింటుంది.
right
అందుకని మన వాళ్ళు కూడా డైవర్సిఫై చేసే ప్రక్రియ స్టార్ట్ చేశారండి.
ఎస్
సో అమెరికాలో ఈరోజు చాలామంది చాలా డ్రగ్స్ మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ చేసిన వాటి మీద ఆధారపడుతున్నారు. చీప్గా వెళ్తున్నాయి కాబట్టి వాళ్ళకు ఉపయోగం కూడా ఉంటుంది.
correct
మీరు ఆశ్చర్యపోతారు, చైనాలో వాళ్ళకు కూడా మన డ్రగ్స్ కొనుక్కోవాలని కోరిక ఉంటుంది. కానీ వాళ్ళ గవర్నమెంట్ మన దేశం నుంచి ఇంపోర్ట్స్ పెద్దగా అలౌ చేయదు కాబట్టి వాళ్ళు టూరిజంకి వాటికి వచ్చినప్పుడు వేరే దేశాలు, చుట్టుపక్కల దేశాలకి ఇండియన్ డ్రగ్స్ కొనుక్కుని వెళ్తారని విన్నానండి.
అంటే క్వాలిటీ క్వాలిటీ అంటారా? అంటే
క్వాలిటీ కూడా బాగుంటుంది, ధర కూడా బాగుంటుంది. ధర బాగుండటంతో పాటు క్వాలిటీ ఇవ్వటం అన్నది చాలా రేర్ అండి. అది మన డ్రగ్స్ వాళ్ళు ఇవ్వగలుగుతున్నారు, మన కంపెనీస్ ఇవ్వగలుగుతున్నాయి. మనం ఫార్మా విషయం మీరు చెప్పిందిగా మంచి ప్రశ్న ఏమిటంటే, ఫార్మాలో ఇది సాధించగలిగాము అంటే మిగతా రంగాల్లో కూడా మనం సాధించగలమని ఒక క్లియర్ ఇండికేషన్ అండి. అంటే ఒక కనుక మనం కాన్సన్ట్రేట్ చేసి ఫోకస్ చేసి చేయగలిగితే చేయగలమని. సో ఒకవేళ మనం ఫార్మా వెళ్తున్న డ్రగ్స్ని, అమెరికా ప్రజలకు వెళ్తున్న డ్రగ్స్ని మనం ఆపామనుకోండి, కాసేపు అనుకుందాం.
రైట్
ఒకటి మానవతా దృక్పథంతో చూస్తే డొనాల్డ్ ట్రంప్ ఇబ్బంది పడ్డు, కానీ అమెరికన్ ప్రజల్లో చాలామంది ఇబ్బంది పడతారు.
కరెక్ట్.
అదొక డైమెన్షన్.
భారత ప్రజలు కూడా ఉన్నారు అక్కడ.
భారత ప్రజలు కూడా ఉన్నారు, వాళ్ళు ఇబ్బందులకు గురవుతారు ఒకటి. రెండు, అమెరికా ఎలా ప్రతిస్పందిస్తుంది?
వాళ్ళ పేషెంట్స్‌కి అవసరమైన డ్రగ్స్ మనం ఆపేస్తే వాళ్ళు ప్రతిస్పందిస్తారు కదా!
ఎస్.
వాళ్ళు ఏ విధంగా ప్రతిస్పందిస్తారు? ఏ ఏ రంగాల మీద వాళ్ళు తిరుగుబాటు చేస్తారు? అరే తిరిగి దెబ్బ వేస్తారు. తిరుగుబాటు is wrong word. వాళ్ళు తిరిగి చేస్తారు కదండి. They will also retaliate.
Yeah! చెప్పండి సంజయ్. అంటే
అప్పుడు రిటాలియేట్ చేస్తే కనుక మన సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ని దెబ్బతీసే విధంగా పనిచేస్తే మన సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేస్తున్న పిల్లల సంగతి, ఉద్యోగుల సంగతి ఏంటి?
కరెక్ట్.
అలానే వేరే ఏ డైమెన్షన్స్లో వాళ్ళు మన మీద టార్గెట్ చేయొచ్చు. యూరోపియన్స్ని వాడి యూరోపియన్స్ మీద కూడా ప్రెషర్ బిల్డప్ చేసి మీరు ఇండియా నుంచి ట్రేడ్ ఆపేసుకోమని చెప్తే మన సంగతి ఏంటి?
ఎస్.
సో మనకి తెలుసు మనం ఆర్థికంగా అమెరికా స్థాయిలో లేము, మనకి వాళ్ళకి కొద్దిగా గ్యాప్ ఉందని మనకు తెలుసు అండి.
అంటే ప్రస్తుతం మనం ఎక్కడున్నాం? ఫైవ్ ట్రిలియన్ దగ్గర ఉన్నాం అంటారా? ఏం చెప్తారు?
అదే ఫోర్ ట్రిలియన్ దాటాము, ఫైవ్ ట్రిలియన్ దిశగా నడుస్తున్నాము. సో కాకపోతే అన్ని రంగాల్లో, చాలా రంగాల్లో మనకు కొన్ని ఇప్పుడు ఫార్మా లాంటి రంగాల్లో మనం చాలా ముందున్నాము.
రైట్.
ఇంకా మిగతా రంగాల్లో సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ రంగంలో బాగానే ఉన్నాం.
రైట్.
సో కానీ అన్ని రంగాల్లో బలంగా లేం కాబట్టి మనం ఎట్లా హ్యాండిల్ చేయాలి అన్న దాని మీద అందుకే మన వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారండి. ఒక పక్కన గట్టిగా ఉంటూ మరో పక్కన పెద్ద డైలాగులు కొట్టట్లేదండి.
రైట్.
I mean గట్టిగా ఉండటం అంటే డైలాగులు కొట్టడం కాదు కదా, మన పాలసీ విధానంలో అది కనపడాలి, అది కనబడుతోంది. సో రిలేషన్షిప్ని వీలైనంత తొందరగా రిపేర్ చేసుకోవాలన్న కోరిక మనలోనూ ఉంది. ఈ మధ్య కాలంలో కొద్దిగా అమెరికాలో కూడా కనపడుతున్నట్టుంది.
రైట్ సంజయ్, అంటే ఇప్పుడు అంటే మనం చూస్తున్నాం ప్రస్తుతం అయితే మన నుంచి ఎక్స్పోర్ట్స్ ఏదైతే అమెరికా అనుకోండి, యూరోప్ అనుకోండి, చైనా అనుకోండి, కొంచెం పక్కన పెడితే అమెరికా గురించి మాట్లాడదాం.
అవును.
ఇప్పుడు అదే ఎక్కువ వినిపిస్తుంది కాబట్టి జనరల్గా మన దేశంలో ప్రజలు కూడా ఎక్కువ అమెరికాతోనే కనెక్ట్ అయ్యి ఎందుకుంటారో తెలియదు. కానీ ప్రపంచ దేశాల్లో ఉన్న చాలా దేశాల్లో కూడా భారతీయులు ఉన్నారు. సో లేరని కాదు. సో ప్రస్తుతం మనం అమెరికాకి ఎగుమతి చేసేటువంటి వాటిపైన దేనిపైన ఎక్కువ ప్రభావం, అంటే ఫిషరీ లాంటి ఇట్లాంటి అంటే అట్లాంటి దేనిపైన ఎక్కువ ప్రభావం పడుతుంది, దాని నుంచి బిజినెస్ రంగం కావచ్చు, కామన్ మ్యాన్కి కావచ్చు, ఎట్లాంటి ఇంపాక్ట్ ఉందని సంజయ్ ఏం చెప్తారు?
కొన్ని ఇంపార్టెంట్ రంగాలు ఉన్నాయండి ఇబ్బందికరం కలిగించే. ఉదాహరణకి మనం డైమండ్స్, జ్యువెలరీ ఏవైతే ఉన్నాయో అవి పెద్ద ఎత్తున మనం ఎక్స్పోర్ట్ చేస్తాము. దానిలో డైమండ్స్ అనగానే ఇదేదో బాగా రిచ్ మెటీరియల్ అనుకుంటాం, కానీ చాలామంది కార్మికులు పనిచేస్తారు.
సూరత్ లాంటి ప్రదేశాల్లో, ఎస్, ముంబై, కోల్కతాలో కూడా కొంత ఉంది.
సూరత్ కానివ్వండి, ముంబై కానివ్వండి, కొంతవరకు ఈ నడుస్తూ ఉంటుంది. అది ఏమవుతుందంటే రా డైమండ్స్ ఏవైతే మన దగ్గరికి వస్తాయో వాటిని ఇక్కడ పాలిష్ చేయటం జరుగుతుంది, వాటిని ఇక్కడ కట్ చేయటం జరుగుతుంది.
కరెక్ట్.
ఆ నైపుణ్యం మన వాళ్ళల్లో దశాబ్దాల కాలంగా ఎప్పటి నుంచో నేర్చుకున్నారు కాబట్టి చాలా బాగా చేస్తారు.
ఎస్.
మెటీరియల్ తక్కువ వేస్టేజ్తో చక్కటి రిజల్ట్స్ ఇస్తారని మన వాళ్ళకి చాలా మంచి పేరు ఉందండి.
ఎస్.
సో ఏవైతే డైమండ్స్ని కట్ చేస్తారో అవి మళ్ళీ యూరోప్కో లేదా వేరే దేశాలకు పంపిస్తే అక్కడ జ్యువెలరీలో వాటిని పెడతారు.
ఎస్, ఇండియాలో కూడా జరుగుతుంది, అన్కట్ డైమండ్స్ అంటాం మనం జనరల్గా ఇక్కడ కూడా.
సో అవి కూడా జ్యువెలరీలో ఇక్కడ కూడా పెట్టడం జరుగుతుంది, ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ సుంకాలు విధించడం వల్ల కొద్దిగా అవి కనుక పర్చేజెస్ తక్కువైతే అది పెద్ద ఎత్తున ఆహ్, కొద్దిగా అక్కడ వర్కర్స్‌కి కానియండి, ఇండస్ట్రియలిస్ట్ కానియండి.
రైట్. హ్మ్.
ఇది high volume trade, high capital products కదండీ.
హ్మ్. అవును.
చాలామంది లోన్ తీసుకుని చేసి ప్రాఫిట్ వచ్చిన తర్వాత లోన్ రీపేమెంట్స్ అవి ఉంటాయి.
కరెక్ట్.
సో, చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళకి.
అవును. హ్మ్.
అలానే టెక్స్‌టైల్ రంగం తీసుకోండి.
హ్మ్. హ్మ్.
అంటే మీరు టెక్స్‌టైల్ స్టాటిస్టిక్స్ చూస్తే apparel, knit apparel, without knit apparel ఇట్లా ఉంటుంది డేటా.
హ్మ్. yes. అవును. అవును. అవును.
అన్నీ కలిపి చూస్తే అది కూడా మనం ఒక తొమ్మిది బిలియన్ డాలర్స్ అమెరికాకి ఎక్స్‌పోర్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
స్మాల్ అమౌంట్ ఏం కాదు.
హ్మ్. హ్మ్.
అమెరికాకి ఎక్స్‌పోర్ట్ టెక్స్‌టైల్ ఎక్స్‌పోర్ట్ చేసే వాటిల్లో చైనా, వియత్నాం, కొంతవరకు బంగ్లాదేశ్, కొంతవరకు మనం.
హ్మ్. గవర్నమెంటే ప్రజల్ని మోసం చేస్తుంది. ఏం చెప్తారు?
అంతే, గవర్నమెంట్ వల్ల మోసపోయినాడు అని చెప్పాలి మనం.
హ్మ్.
గవర్నమెంట్ మోసం చేసిందా
అంటే ప్రభుత్వం కొన్ని తప్పిదాలు అనాలోచితంగా అంటే ఆలో
అంటే వాళ్ళ ఆలోచన ఈ ఆస్పెక్ట్ ఆలోచించలేదు చెప్పి కట్టుకున్న వాళ్ళు.
హ్మ్. మరి అది కూడా ఖచ్చితంగా ప్రభుత్వ తప్పిదమే అని మనం అనుకోవచ్చు కదా! చాలా సందర్భాల్లో.
ఇప్పుడు అదే సామాన్య మధ్యలో ఖచ్చితంగా ప్రతీదీ కూడా సామాన్య మానవుడిని గనక మనం పరిగణలోకి తీసుకుంటే
అమెరికాలో ట్రంప్ కూడా ఇదే బిజినెస్ చేస్తాడు. నాకున్న సమాచారం ప్రకారం రియల్ ఎస్టేట్‌లోనే బాగా డబ్బులు సంపాదించాడు. అందులో ఏం డౌట్ లేదు.
వ్యాపార దృష్ట్యా డబ్బున్నవాడు వ్యాపార దృష్ట్యా చూస్తాడు. ఇల్లే లేదు.
ఇప్పుడు మీరు నేను మీ దగ్గర ఒక జాగ్ కొన్నా. నేనేం చేస్తాను, నేను మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడం. ఈ మధ్యలో గవర్నమెంట్ ఎందుకు అని
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చాలామంది మోసాలు చేయగలిగినటువంటి స్కోప్ ఉంది ఇక్కడ. మనము ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఈసీ ఒక రోజు దాకా తీసుకుంటాం.
ఎస్.
ఇవాళ ఈ ఈసీ పదిహేనో తారీఖు దాకా తీసుకున్నాం.
సబ్ రిజిస్ట్రార్ కావచ్చు, లేకపోతే రిజిస్ట్రార్ కావచ్చు. వాళ్ళకు ఉన్నటువంటి అంటే పరిధి ఏంది? ఎంతవరకు వాళ్ళు దాన్ని అంటే
అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఉన్న దానికి సబ్ రిజిస్ట్రార్కి సంబంధం లేదు, అది రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కాదు.
హ్మ్. గవర్నమెంట్ పెద్ద చేసేది ఏం లేదు. నా ఉద్దేశం ప్రకారం ఇప్పటికి మనం ఏదైతే ట్యాక్సులు కడుతున్నామో అంత సర్వీస్ గవర్నమెంట్ ఇవ్వట్లేదని నా ఓపెన్ స్టేట్మెంట్. ఎందుకంటే నేనే అనుభవిస్తున్నా.
ప్రజల ఆస్తుల్ని మాత్రము రక్షించాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ లేదు, బాధ్యత అయితే తీసుకోవాలి, లేదు అన్నది వేరే విషయం.
హ్మ్. హ్మ్.
లేదు కాబట్టి మన హక్కుల్ని మనము పరిరక్షించుకోవడానికి ప్రజా పోరాటాలు వస్తున్నాయి.
హ్మ్.